మనలో చాలా మంది ఒక ప్రశ్న ఎక్కువగా అడుగుతున్నారు. అదేమిటంటే కనుక qurbani యొక్క రోజుల్లో ఏదైతే మనం qurbani చేస్తామో qurbani యొక్క మాంసాన్ని ముస్లిం సహోదరులకి కాకుండా హైందవ సహోదరులకు కూడా పంచిపెట్టవచ్చా, వాళ్ళకి ఇవ్వవచ్చా, వాళ్ళకి ఇవ్వడం వలన ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. దానికి సమాధానంగా ముస్లిం ప్రజలతో సహా హైందవ సహోదరులు కూడా ఆ యొక్క మాంసం అనేది మనం ఇవ్వవచ్చు. కాకపోతే వాళ్ళు ఇష్టంతో తీసుకుంటేనే మనం ఇవ్వాలి. ఎందుకంటే కొంతమంది ముస్లింలు ఇచ్చే మాంసాహారాన్ని కానివ్వండి, లేదంటే భోజనాన్ని కానివ్వండి, కొంతమంది స్వీకరించరు. ఒకవేళ వాళ్ళు గనక మనం ఇచ్చే ఆహారాన్ని సంతోషంగా స్వీకరిస్తే తప్పకుండా వాళ్ళకు కూడా మనం సహాయం చేయవచ్చు. ఒక విషయాన్ని గమనించండి, ఇస్లాం అనేది మతాలని రెచ్చగొట్టడం కానివ్వండి, లేదంటే మతాల మధ్యలో చిచ్చు పెట్టడం కానివ్వండి, ఇలాంటిది కాదు. ప్రతి పేదవాడిని ఆదుకోవాలి, ప్రతి లేని వారిని దగ్గర తీసుకోవాలి అనేది islam dharmam చూపిస్తుంది. ఆకలితో ఉన్న వారికి ఆకలి తీర్చే యొక్క విధానాన్ని islam dharmam చూపిస్తుంది. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టమని చెప్పి islam dharmam చెప్తుంది. కాబట్టి దీని ప్రకారంగా మనం చూసుకుంటే ఎవరైనా కానివ్వండి, ముస్లిం సహోదరులైనా, హైందవ సహోదరులైనా, క్రిస్టియన్ సహోదరులైనా, వేరే మతస్థులు ఎవరైనా కూడా qurbani యొక్క మాంసం కనుక మీరు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వవచ్చు. కాకపోతే వాళ్ళు సంతోషంగా స్వీకరించాలి. ఎందుకంటే qurbani యొక్క మాంసం అనేది ఒక ప్రసాదం లాంటిది. అది మనం అల్లాహ్ యొక్క పేరుతో qurbani ఇస్తాము. ఆ యొక్క మాంసాన్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఇచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చక దాన్ని పడేసినా, లేదంటే దాన్ని వేరే విధంగా ఉపయోగించినా కూడా దానికి సమాధానం మనమే చెప్పాల్సి వస్తుంది. అందువలన qurbani యొక్క మాంసాన్ని గౌరవించాలి. ఎవరైతే దాన్ని సంతోషంగా స్వీకరిస్తారో అలాంటి వారికి ఇవ్వవచ్చు. ఈ విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మన యొక్క Telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.